హాయ్ స్టూడెంట్స్, నేను మీ గణేష్ సార్ని. నే- మనకి TET NOTIFICATION విడుదలైందండి. మనకి ఈ జూన్ ఫిఫ్టీన్ నుంచి జూన్ థర్టీ మధ్యలో ఎగ్జామ్స్ నిర్వహించే అవకాశం ఉంటుంది. ఈ యొక్క టెట్ ఎగ్జామ్ మీరు బాగా రాయాలనుకుంటే దానికి ఎంతో కొంత కోచింగ్ అనేది అవసరం. మన AIMERS WILL వాళ్ళు ఫార్టీ నైన్ రూపీస్కే మీకు కంప్లీట్ కోర్స్ ఇస్తున్నారు. మీ యొక్క మార్క్స్ ఎన్హాన్స్ చేసుకోవాలి అంటే కంపల్సరీ మీరు కోచింగ్ తీసుకోండి. బెస్ట్ ఫ్యాకల్టీతో AIMERS WILL వాళ్ళు మనకి కోచింగ్స్ అనేవి చెప్పించడం జరిగింది. మనకు బయట వేలకు వేలు ఫీజులు ఉన్నాయి. AIMERS WILL వాళ్ళు కేవలం ఫార్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే జూలైలో DSC NOTIFICATION వచ్చే అవకాశం ఉంది. సో దానికి కూడా టైం ఎంతో దూరం లేదు కాబట్టి మీరు ప్రిపేర్ అవ్వాలి ఇప్పటి నుంచే. అండ్ సెప్టెంబర్లో ఎగ్జామ్ ఉండే అవకాశం ఉంది. ఇది టెంటేటివ్ డేట్స్ ఇవి. సో మనకి మీరు ఇక్కడ గమనించినట్లయితే లైఫ్ టైం వ్యాలిడిటీతో పాటు ఫార్టీ నైన్ రూపీస్కే మీకు AIMERS WILL వాళ్ళు కంప్లీట్ టెట్ కోచింగ్ ఫ్రీ ఇస్తున్నారు. సో ఈ సదవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఆల్ the very best అండి. మంచిగా ప్రిపేర్ అవ్వండి. Thank you so much.